Hi friends, welcome to Aaira vlogs. ఇవాళ మన స్పెషల్ టేస్టీ రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. ఇంట్లోనే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలైతే ఇప్పుడు చూద్దాం. మరి ఈ చికెన్ దమ్ బిర్యానీ చేయడానికి ముందుగా అర కేజీ చికెన్ తీసుకోండి. అంటే 500 గ్రామ్స్ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చికెన్ స్మెల్ రాకుండా ఉండడానికి కొంచెం ఉప్పు వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. ముందుగా ఒక టీ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకొని తర్వాత 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి చికెన్ మసాలా 2 టేబుల్ స్పూన్లు, అలాగే టేస్ట్ కోసం బిర్యానీ మసాలా 2 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో నేను కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను, వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేయండి. తర్వాత ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్లు, అలాగే వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచేసి వేయండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు 250 ml పెరుగునైతే వేసి మిక్స్ చేసుకుందాం. ఇందులో ఇలా పెరుగు వేయడం వల్ల చికెన్ పీస్ అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని కలిపి పెట్టేసుకొని ఇందులో ఒక చిన్న సైజ్ నిమ్మకాయనైతే పిండేసుకోవాలండి. ఇలా పిండుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న పుదీనా ఆకు, అలాగే కొత్తిమీర ఆకు, తర్వాత ఇందులో 2 పచ్చిమిరపకాయలను అయితే కట్ చేసి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే దంచైనా వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల మనకు బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే బాగా కలుపుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీ చేసే అరగంట ముందు 2 కప్పుల రైస్ని తీసుకుందాం. వాటర్ వేసి ఒక 2-3 సార్లు బాగా కడిగి మళ్ళీ వాటర్ వేసి ఒక అరగంట నానబెట్టండి. ఇప్పుడు రైస్ని ఉడికించడానికి ఒక బౌల్లో సగం కంటే కూడా కొంచెం ఎక్కువ వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక నిమ్మకాయ జ్యూస్ని అయితే పిండి అయితే వేసుకుంటున్నాను. అలాగే మీరు ఇందులో మీకు సరిపడా ఉప్పునైతే వేసుకోండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల ఉప్పునైతే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను ఆయిల్ కూడా ఒక టీ స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేను మసాలాలు కూడా వేసుకున్నాను. అవి దాల్చిన చెక్క, 2 యాలకులు, 4-5 లవంగాలు, ఒక బ్లాక్ ఇలాచి, ఒకటి బిర్యానీ పువ్వు, జావిత్రి, ఒక టీ స్పూన్ షాజీరా అయితే అన్నీ కొంచెం కొంచెం తీసుకుంటూ వేసుకోండి. తర్వాత ఈ నీళ్లు బాగా మరిగాక ఇందులో రైస్ అయితే వేసుకొని కుక్ అయ్యేంత వరకు మనం వేరే ప్రాసెస్, చికెన్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం చికెన్ అయితే ఉడికించుకోవాలి కాబట్టి ముందుగా ఆయిల్ని అయితే వేసుకొని వేడిగా అయితే అయిన తర్వాత ఇందులోకి మసాలా ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకోవాలన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, అవైతే వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలండి ఇందులోనే. ఇలా వేసుకొని బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ఇలా ఫ్రై చేసుకుంటూ ఇలా కలర్ అయితే చేంజ్ అయిన ఆనియన్స్లో మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా స్ప్రెడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకొని ఒక అరగంట సేపు అయితే ఇలా మనము ఉడికించి పెట్టుకోవాలన్నమాట. ఇందులోనే మనం ముందుగానే కొద్దిగా నీళ్ళనైతే వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు చికెన్ అయితే కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత మనకు ఇప్పుడు ఇలా పీస్ని అయితే తీసుకొని చూడండి, ఇలా మనకి సాఫ్ట్గా అయితే ఉడికిపోతుందన్నమాట చికెన్ అనేది. ఇప్పుడు మనం ఈ రైస్ అనేది ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఇది 70% కుక్ అయిన తర్వాత ఇది మనము ఇలా అయితే నీళ్ళనైతే తీసేయాలండి రైస్లో నుంచి. ఇప్పుడు మనము ఇక్కడ గ్రేవీని అయితే కొంచెం తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే చికెన్ అయితే అయిపోయింది కాబట్టి కుక్ అవ్వడం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, అదైతే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మొత్తంగా స్ప్రెడ్ చేసేసుకొని ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ గ్రేవీని అయితే యాడ్ చేసుకోవాలండి. అలాగే ఇందులోకి మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కొద్దిగా మనం ముందుగానే పక్కకి తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఆ తీసి పెట్టేసుకున్నవైతే ఇప్పుడు ఇలా అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇందులో మళ్ళీ మీరు కావాలనుకుంటే కొత్తిమీర, పుదీనా అవి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అవి వేయలేదు. ఇప్పుడు నేను నెక్స్ట్ లేయర్ లాగా ఇంకొక లేయర్ కూడా రైస్ని అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటున్నానండి. తర్వాత ఇందులో మళ్ళీ నేను ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మళ్ళీ మిగిలిన గ్రేవీని కూడా, చికెన్ గ్రేవీని కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని తర్వాత ఇందులోకి నేను ఇక్కడ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే మీరు ఫుడ్ కలర్ని స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను కలర్ఫుల్గా ఉండడానికి ఇక్కడ నేను 3 కలర్స్ని అయితే యూస్ చేశానండి. తర్వాత ఇందులో మనం తురిమి పెట్టుకున్న పుదీనాకు, కొత్తిమీర ఆకునైతే ఇలా అయితే స్ప్రెడ్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని తర్వాత ఇందులోకి మనం వేడిగా అయితే నెయ్యి అయితే వేడి చేసుకొని ఇలా నెయ్యిని అయితే కరిగించుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్లేట్ పెట్టి ప్లేట్ పైన బరువున్న రాయినైతే పెట్టి దమ్ చేస్తున్నాను. ఇలా ఏదైనా బరువైనది పెట్టినా లోపల ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుంది. మొత్తానికి లోపల ఆవిరి పోకుండా ఇలా దమ్ చేయండి. ఇలా 8-10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ చేయండి. ఇలా దమ్ చేసిన తర్వాత చూస్తే మనం చికెన్ దమ్ బిర్యానీ గుమగుమలాడుతూ మంచి మసాలా ఫ్లేవర్తో ఇల్లంతా కూడా గుమాలిస్తూ టేస్టీగా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ చికెన్ బిర్యానీని వేడి వేడిగా ఇలా సర్వ్ చేయండి. మీకు చూస్తే అర్థమైపోతుంది ఇక్కడ మనం చేసిన చికెన్ బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. మరి ఎంతో టేస్ట్గా ఉండే ఈ చికెన్ దమ్ బిర్యానీని మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.